Welcome to NR news. Tirupati జిల్లా సూళ్లూరుపేట పురపాలక సంఘం పరిధిలోని మన్నార్ పోలూరులోని బ్రాహ్మణ వీధిలో ఈ రోజు సాయంత్రం చీరల పంపిణీ కార్యక్రమంలో సూళ్లూరుపేట MLA డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ పుట్టినరోజున పురస్కరించుకుని AMC chairman Akuthota Ramesh ఆధ్వర్యంలో మన్నూరు పోలూరులోని బ్రాహ్మణ వీధిలో ఈ రోజు సాయంత్రం అనాథలకు, నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది.
ఓకే, మన వాళ్ళు ఒక 5 మంది ఆ ఎంట్రన్స్లో ఉండండి, లోపలికి ఎవరు రాబడలా. ట్యాగ్ ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాలి.
మన్నార్ పోలూరు ముఖ్యంగా మహిళలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా. రేపు నా పుట్టినరోజు సందర్భంగా ఆకుతోట రమేష్ గారు అలాగే వాళ్ళ సిబ్బంది వాళ్ళ తోటి సహచరులందరూ కూడా ఈరోజు మీకు చీరలు పంపిణీ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వ నాయకులు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి సహాయం చేయడానికి ముందుంటారు. దాంట్లో వీళ్ళందరితో ఈ నాయకులతో పనిచేస్తున్నందుకు నాకు ఎప్పుడు గర్వంగా అనిపిస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి సీనియర్ నాయకులు, నేను కొత్తగా వచ్చాను శాసనసభ్యురాలిగా, నాకు వీళ్ళు చాలా సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తారు. వీళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఈరోజు నేను రాజకీయాల్లో కూడా ముందుకెళ్ళి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఉన్న రోజులు పూర్తయింది, 1.5 సంవత్సరం అయింది. ఈ 1.5 సంవత్సరంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి ఈ సూపర్ 6 పథకాలన్నీ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే మహిళలు దేంట్లో కూడా ఆడవాళ్ళు ఎవరికి తక్కువ కాకుండా, అలాగే రేపు కొడుకులు చూడకపోయినా ఎవరి మీద ఆధారపడకుండా ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారు. తల్లికి వందనం కింద ఆడవాళ్ళకి పిల్లల్ని చదివించుకోవడానికి ఇస్తున్నారు. అంటే ఫ్రీ బస్సు కానీ, 3 సిలిండర్ ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు కానీ, ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారంటే మహిళలు ఆర్థికంగా డబ్బుల కోసం ఒకరి కోసం అడగకుండా, భర్తను కానీ ఇంకోరి మీద ఆధారపడకుండా ఈరోజు మనకి నిలబడడానికి ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళలందరూ కూడా కూటమి ప్రభుత్వ నాయకుల్ని ఆశీర్వదించండి. వాళ్ళు చేసే మంచి పనులు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి అండగా నిలబడుతూనే అలాగే నా దగ్గరకు వచ్చే నాయకులందరూ కూడా ఎప్పుడు వీళ్ళకి ఒక పెన్షన్ రాయండి, వీళ్ళకి ఇల్లు చేయండి, లేదా ఈ రోడ్డు వేయండి, ఈ డ్రైన్లు వేయండి, ఇలాంటి సమస్యలే ఎప్పుడు కూడా నా దృష్టికి తీసుకొస్తారు. ఆ దీంతోనే నేను కూడా ముందుకెళ్తూ మీ అందరి కోసం మేము ఇంకా కూడా పనిచేస్తాం. ఇంకా 4 సంవత్సరాలు టైం ఉంది, తప్పకుండా ఈ 4 సంవత్సరాలు మీ అందరి కోసం పనిచేస్తూ ఇంకా ముందుకెళ్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముందున్న ప్రతి ఒక్క నాయకులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.